పాపాలు చేసిన వాళ్ళని క్షమించరు, ప్రజల ప్రాణాలు తీసిన వాళ్ళని క్షమిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్క ఇన్ని చేసి ఇసుక దోపిడీ, నెల్లూరు పక్కనే పెన్నా పోతుంది, మీకు ఇసుక దొరుకుతుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏంటి అరాచకం అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ఒక్క జగన్ మోహన్ రెడ్డి ఒక్కరే సైకోనే బాగుండాలి, మీరెవ్వరూ బాగుండడానికి వీలు లేదు. అది ఈయన సిద్ధాంతం. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, మీకేం కావాలన్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. విదేశ విద్యా విధానం 527 మందిని విదేశాలకు పంపించి ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి మీ బిడ్డల భవిష్యత్తు తీర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 10,000 మందికి ప్రతి సంవత్సరం 3 లక్షల రూపాయలు రుణాలు ఇప్పించి 1 లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దర్గాలు కట్టాం, మసీదులు కట్టాం, ఈద్గాలకు మరమ్మతులకు రిపేర్లకు ఇచ్చాం. ఇమాములకి మౌజుములకి 5,000 3,000 రూపాయలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మొన్నటి వరకు వారి గౌరవ వేతనాలు ఇవ్వలేదు. నేను తిడితే ఇప్పుడు రిలీజ్ చేశాడు. అంటే ఇది మోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఇస్లామిక్ బ్యాంక్ పెడతానాడు, పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెడతాడని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకో పక్క ఇక్కడే మీరు చూస్తే రొట్టెల పండుగ. నేను రొట్టెల పండుగని రాష్ట్ర స్థాయి పండుగ చేసిన ఘనత. మొత్తం రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాల నుంచి ఈ రొట్టెల పండుగకు పెద్ద ఎత్తు వస్తున్నారని పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమాలు చేశాం. ఇంకో పక్క Abdul Kalam Azad skill development centre పెట్టాం. స్వయం ఉపాధిలో మిమ్మల్ని ముందుకు తీసుకుపోవడానికి తీసుకొచ్చాం. ఇక్కడే మసీదులు, దర్గా మొత్తం రిపేర్లు కానీ ఇవన్నీ చేశాం. గోషా హాస్పిటల్ ఒకటి ఇక్కడనే మహిళల కోసం నిర్మించాం. ఇలాంటి పనులు చాలా చేశాం. ఈరోజు నేను ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నాను. రాష్ట్రంలో దాడులు పెరిగాయి, ఆడబిడ్డల పైన కూడా దాడులు పెరిగాయి. పెరిగాయా లేదా? ముస్లింల పైన దాడులు పెరిగాయి, అవునా కాదా? 50 మంది పైన ముస్లింల పైన దాడులు చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్నా, మీకు రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అబ్దుల్ సలాం నంద్యాల మంచి వ్యక్తి, దొంగగా ముద్రేసి వేధించి అతన్ని చాలా దారుణంగా చంపేశారు. ప్రభుత్వ హత్య. ఒక వ్యక్తి దొంగ దొంగ అని వేధిస్తా ఉంటే భయపడిపోయి ఏం చేయాలో దిక్కు తెలియకుండా అతను చనిపోవాలని ఆలోచించాడు. చనిపోవాలని ఆలోచిస్తే ఈ పోలీసులు నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ భార్యను వేధిస్తామన్నారు. అప్పుడు వాళ్ళు భయపడిపోయి భార్యను వేధిస్తే మనం చనిపోయిన తర్వాత ఆ అవమానం ఎట్లా భరిస్తుందని చెప్పి ఆలోచించి మదనపడి భార్యాభర్త ఇద్దరు చనిపోవాలని నిర్ణయించుకున్నారు. ఒకవేళ భార్య కూడా చనిపోతే పిల్లలు ఏమవుతారో ఆలోచించి అనాథలైపోతారని ఆ ఇద్దరి పిల్లలు కూడా మనస్థిమితం చేసుకొని నలుగురు వెళ్ళి రైల్వే ట్రాక్ మీద పిల్లల్ని కట్టేసి భార్య భర్త ట్రైన్ కింద పడి చనిపోయారంటే మీరు ఎంత ఘోరమో ఒక్కసారి ఊహించుకోమని కోరుతున్నా. నేను అబ్దుల్ కలాంని రాష్ట్రపతి చేస్తే అబ్దుల్ సలీంని కుటుంబ సమేతంగా చంపేసిన వ్యక్తి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. డిఫరెన్స్ మీరు చూసుకోవాలి. ఎక్కడో ఉండే అబ్దుల్ కలాం గారు ఆ రోజు నేను ఒకటి ఆలోచించాను, దేశభక్తుడు దేశానికి అవసరమని నేను గట్టిగా రికమెండ్ చేసి ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్లో వాజ్పేయి గారిని మెప్పించి రాష్ట్రపతి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రతిపాదించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.